రాధేశ్యామ్ మూవీ ఈ నెల 11న ప్రపంచవ్యాప్తంగా 9000 థియేటర్స్ లో రిలీజ్ కాబోతుందట. యూఎస్ లో 3500 స్క్రీన్లు, ఇండియాతో పాటు రెస్ట్ ఆఫ్ the world 5500 theatres లో విడుదల కాబోతుందట. ఇక RRR movie మాత్రం యూకేలో 1000 స్క్రీన్స్ లో సందడి చేయటం కన్ఫర్మ్ అయింది. విరాట పర్వ మూవీ ఈ సమ్మర్ ఎండింగ్ లో రాబోతోంది. పోస్ట్ ప్రొడక్షన్ పనులు పూర్తవుతున్నాయని తెలుస్తోంది. మే 27కి సినిమా విడుదల అంటున్నారు. బిగ్ బాస్ ఓటీటీ షోకి కూడా హోస్ట్ గా చేస్తున్న నాగ్ అలా ఆ షోతో 6 కోట్లు సొంతం చేసుకున్నాడట. 24 ఎపిసోడ్లుగా వచ్చే ఈ రియాలిటీ షోలో ప్రతి ఎపిసోడ్ కి 25 లక్షల చొప్పున రెమ్యునరేషన్ అందుకుంటున్నాడట నాగ్. ఆడవాళ్లు మీకు జోహార్లు మూవీ వరల్డ్ వైడ్ గా సందడి షురూ చేసింది. ఫ్రైడే హల్చల్ ప్రివ్యూలతో షురూ అయింది. ఇక 2.5 గంటల నిడివితో ఫ్యామిలీ డ్రామా దుమ్ము దులిపేలా ఉందంటున్నారు. తమిళ మూవీ వినోదయం సీతం తెలుగులో రీమేక్ కాబోతోంది. ఈ సినిమాలో పవన్ తో కలిసి నటించబోతున్నాడట సాయిధరమ్ తేజ్. ఈ నెలాఖరులోనే ఫస్ట్ స్కెడ్యూల్ షూటింగ్ అని తెలుస్తోంది. Power star Pawan Kalyan one day call sheet 2.5 కోట్లని తెలుస్తోంది. వినోదయ సీతం రీమేక్ కోసం పవన్ 20 రోజుల డేట్స్ ఇచ్చాడట. అందుకుగాను 50 కోట్లు పారితోషికంగా తీసుకుంటున్నాడట. బాలీవుడ్ లో లేట్ గా రిలీజ్ కాబోతోంది Bheemla Nayak. తెలుగు వర్షన్ తో పాటు విడుదల చేయాలనుకున్న పోస్ట్ ప్రొడక్షన్ పనులు కాకపోవడం వల్లే డిలే అయిందట. ఇక హిందీ వర్షన్ ట్రైలర్ నెట్ లో సందడి చేస్తోంది. గోపీచంద్ మూవీలో అత్త పాత్రలో కనిపించబోతుంది వెటరన్ హీరోయిన్ ఖుష్బు. అంతేకాదు ఫస్ట్ టైం తెలుగులో నెగటివ్ రోల్ వేస్తోందట. విలనిజం చూపించబోతుందట.